కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. Praise God. బాగున్నారా? ఈ మంచి ఉదయకాలం నేను నా ఇంటి వారును ప్రభుతో ఆనందిస్తూ సంతోషించాలని భక్తులు ఎందరో కుటుంబ యాత్రలను కొనసాగించారు. మీకు తెలుసా పిల్లరా, దేవుని దాసులు మిషనరీగా ఇండియాకు వచ్చి కుటుంబాలుగా దేవుని కృపను సాటు చేస్తూ వారు బహుగా ఫలించటానికి దేవుడు వారి కృపనిచ్చాడు. పరిశుద్ధ గ్రంథములో ఒక శ్రేష్టమైన మాట మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనంలోనికి నుంచి కాస్త కిందకు వచ్చి 28లోకి వస్తే, దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లని మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకొనుడి అని చెప్పాడు. ఫలించాలి, ఫలభరితమైన ఆశీర్వాదం కలిగిన వారిగా ఉండాలి. దేవుని విలియం కేరీ అనే దేవుని దాసుడు ఈ యొక్క ఇండియాకు వచ్చి మిషనరీగా దేవుని పనిచేస్తూ కొన్ని ఓటములు, అవమానాలు ఎదురైనా పునర కాంప్రమైజ్ కాక కనికరించే దేవుని వైపు చూస్తూ పరిస్థితులు ప్రతికూలతగా ఉన్న 24 భాషల్లో నూతన నిబంధనను ప్రింట్ చేయగలిగాడు. అంటే ఆత్మీయ జీవితంలో బహుగా ఫలించగలిగిన గొప్ప యోధుడుగా దేవుడు ఆయన వాడుకున్నాడు. ఇక్కడి వరకు దినాల్లో మనము దేవుని స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ ఉండగా ఈరోజు ఈ వాక్యం ఏంటంటే, నీవు చెల్లి, నీ కుటుంబ యజమానుడు, మీ పిల్లలు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, స్వాధీనపరుచుకోవాలి. దేవుడు ఏ మాటలైతే చెప్పాడు ఆ మాట నమ్మితే అది మీ సొంతం అవటానికి దేవుడు కృప దయచేస్తాడు. ఈనాడు చాలామంది ప్రభువుని అంగీకరిస్తున్న ఫలించలేకపోతున్నారు. పరిశుద్ధ గ్రంథంలో వాగ్దానాలు ఎవరి? నేను నిన్ను తలగా చేస్తాను, నిన్ను నేను గొప్పవారిగా చేస్తాను, నిన్ను నేను అప్పిచ్చేవారిగా చేస్తాను, ఆస్తికి కర్తలుగా చేస్తాను. నీ స్థితి మొదటి కొద్దిగా ఉండినను తుదకు మహాభివృద్ధి. అంటే మనం ఫలించాలి. ఒకటి, నీ వ్యవసాయం విత్తనం వేస్తున్నప్పుడు ఫలించాలని నువ్వు ప్రార్థనాపూర్వకంగా మొదలుపెట్టు. అది 30 అంతులుగాను, 60 అంతులుగాను, 100 అంతులుగాను పరిశుద్ధ గ్రంథంలో ఉంటాయి. ఇస్సాకు విత్తనం వేసి అతడు నూరంతల ఫలమును పొందుకున్నాడట. ఈరోజు మీ కుటుంబంలో ఫలింపు లేక ఇబ్బంది పడుతున్నావా? వ్యవసాయం ఫలించడం లేదా? జాగ్రత్త, ప్రార్థనాపూర్వక విత్తనమే. దేవుడు నీ వ్యవసాయాన్ని ఫలింపులో తీసుకొస్తాడు. అయ్యా, బిడ్డలకు సంతానం లేక బాధపడుతున్నామయ్యా, వివాహ వయసు సంవత్సరాలు గడిచిపోయింది, ఎన్నో వైద్యుల చేత తిప్పలు పడ్డాం, నమ్ముతావా? దేవుని హన్నా దేవుని మందిరానికి వచ్చి మోకరించింది. ఆమెకి ఫలింపును దేవుడిచ్చాడు. సమూయేలునిచ్చాడు, తర్వాత మగబిడ్డలను ఇచ్చాడు, ప్రవక్తగా వాడుకున్నాడు. అతడు రాకను చూసి ఆ ప్రాంతం వారందరూ విధేయులయ్యారు. అతను ఎంతగా ఫలించాడో చూస్తావా? దేవుడే సమూయేలుతో మాట్లాడాడు. ఈరోజు ఫలించడం అంటే 3 అంతస్తులు భవనం కట్టుకున్నానని కాదు, ఆత్మలో ఫలిస్తేనట నువ్వు అన్ని విషయాల్లో ఫలించడం దేవుడు కృప దయచేస్తాడు. వ్యవసాయంలో ఫలిస్తావు, సంతానంలో ఫలిస్తావు, వ్యాపార వృద్ధి కలగటానికి దేవుడిని కృప దయచేస్తాడు. నీ సరిహద్దులనైనా విశాలపరుస్తాడు. ముందు ఆత్మీయ జీవితంలో ఫలిస్తే కుటుంబంలో ఫలిస్తావు, బిడ్డల మధ్యన ఫలిస్తారు. సామాన్యమైన గుమస్తా ఉద్యోగం చేస్తున్న నీ భర్తను దేవుడు ప్రమోషన్ ద్వారా హెచ్చిస్తాడు. తల్లి, నీ భర్త ప్రమోషన్ కొరకు ప్రార్థిస్తున్నావా? నమ్ము, ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఫలించి కొమ్మవలే నీవు ఉండాలి. దావీదు అంటాడు ఒకదనం, నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలేవ చెట్టు వలె ఉన్నానన్నాడు. ఎందుకు? వాయ్? కారణం ఏంటి అంటే పిల్లరా, మనస్ఫూర్తిగా దావీదు దేవుని మీద ఆనుకున్నాడు. ఈరోజు నీవు కూడా ఆనుకుంటే పిల్లరా, దేవుడు ఆదాము అవ్వలను ఫలించమన్నారు. వారి స్థితి కాస్త ముందుకెళ్తే నోవహు కుటుంబం ఫలించింది, ఇస్సాకు కుటుంబం ఫలించింది, యాకోబు 12 మంది గోత్రకర్తలను దేవుడిచ్చాడు. నీవు కూడా నీ గర్భఫలం, నీ భూఫలం, నీ పశువుల మంద సమస్త సంపదని ఆశీర్వదించి సరిహద్దులు విశాలపరిచి, ఇదిగో ఆదికాండం 13వ అధ్యాయంలో చూస్తే అబ్రహాము లోతు ప్రజలకు పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదం ఉండటం వల్లట లోతు దూరమయ్యాడు, వాగ్దానపుత్రుడైన అబ్రహాము నిలిచి ఉన్నాడు. మీరు ఫలిస్తే మీ ఫలభరితమైన జీవితం ఒక ఆశీర్వాద పదంలోకి నడిపిస్తే నీవు నీ కుటుంబం ఒక దీవెనకరంగా, ఇదిగో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ Little Flock Ministries ఏ విధంగా ఫలిస్తుందో నీ కుటుంబం కూడా అలా ఫలించాలి. బలిపీఠం ఆనుకో హన్నా వలె, దావీదు వలె దేవుని వైపు చేతులెత్తు, ఆ నోవహు వలె వాడకట్టాకు ఇష్టపడు. నీ కుటుంబాన్ని ఫలించి ఆశీర్వదించి ఆత్మఫలాలు ఫలించే వారిగా దేవుడు చేస్తాడు. అటువంటి కృపలో ఈ krupaa_vagdhanam వింటున్నప్పుడు నువ్వు నమ్మాలి, ప్రభువా నాకు ఫలింపు కావాలి, ఆత్మీయ జీవితంలో ఫలింపు కావాలి, వ్యవసాయంలో ఫలింపు కావాలి, సంఘ క్షేమాభివృద్ధిలో ఫలింపు కావాలి, నా బిడ్డ గర్భఫలాన్ని ఫలింపు దయచేయి, నా భర్త ప్రమోషన్లో అనగా ప్రమోషన్లో ఫలింపు కావాలి, నువ్వు సహాయం చేయని. నువ్వు ఈరోజు ఏది అడిగినా అది నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను ఫలించేడు కొమ్మగా చేయటానికి ప్రభు ఈ వాగ్దానాన్ని ముందుకు తీసుకొచ్చాడు. నువ్వు నమ్మి నమ్మదగిన వారితో సహవాసం చేయి. నిన్ను ముప్పదంతులుగా, అరువుదంతులుగా, నూరంతులుగా పట్ట జాల విస్తారమైన దీవులతో నిన్ను నీ కుటుంబాన్ని నింపి నడిపించి పోషించునుగాక. ఆమేన్.